మిథున రాశి వారికి వృత్తి సంబంధమైనటువంటి అంశాల రీత్యా కాస్తంత ఆలస్యంగా నిలబట్టము, కాస్తంత ఆలస్యంగా అన్ని రావడము, ఈ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాస్తంత మీ మీద ద్వేషం ఉన్నవాళ్ళని గమనించుకుంటూ ఇది గ్రహించి మీరు మెలగగలిగితే అన్ని విధాలా బాగుంటుంది. ఇన్ టైంలో మీ టేబుల్ మీద ఒక ప్రాజెక్ట్ రావాలి, అది రాలేదు, ఆలస్యమైంది, ఎందుకు ఆలస్యమైందని కాస్త కనుక్కునే ప్రయత్నం చేయండి. రాలేదు కదా, ఆలస్యమై ఉంటుంది, సరేలే మనం చూద్దాము, వెయిట్ చేద్దాము, ఇవి మాత్రం శ్రేయస్కరం కాదు. వృత్తి నిమిత్తం ఒడిదుడుకులను ఎదుర్కొనే పరిస్థితులు ఉన్నాయి. కాస్తంత శత్రువర్గం బలోపేతం అవ్వటం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడము, ఈ రకమైనటువంటి మార్పులు గ్రహస్థితి సూచిస్తున్నది. అప్రమత్తంగా ఉండండి. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. వ్యవసాయదారులకు కాలం అనుకూలంగా ఉంటుంది. వ్యవసాయ భూమి క్రయ విక్రయాలలో మంచి లాభాలను అందుకోగలుగుతారు. సొంతంగా మీ పేరు మీద కాస్తంత పొలాన్ని గాని లేదా తోటని గాని ఏర్పాటు చేసుకోవాలన్న ఆలోచనలు సర్వదా శ్రేయస్కరంగా మారతాయి. స్త్రీలకు ఈ వారం ఆరోగ్య విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. నూతన ఉపాధి రీత్యా తీసుకునే నిర్ణయాలు, చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. దైవ ఆధ్యాత్మిక సంబంధమైన అంశాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. దొంగ స్వామీజీల మాటలు విని మోసపోయే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. ఎంత మంత్రం ఇచ్చినప్పటికీ కూడా నమ్మ అక్కడ ఎవరో ఒకళ్ళు ఉండొచ్చు. ఇది గ్రహించి మెలగండి. ఒంటరిగా వెళ్ళటము, రమ్మనమంటము, ఈ రకమైనటువంటి వాటికి మాత్రం దూరంగా ఉండండి. అప్రమత్తంగా ఉండండి. తెలిసిన వాళ్ళు తెలిసిన మొహాలను సంప్రదించండి. తద్వారా మీకు ఏ ఇబ్బంది ఉండదు. ఇది గ్రహించి మెలగండి. దూర ప్రయాణాలు, ఆకస్మిక ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. కుటుంబంతో కాస్త వెకేషన్కి వెళ్ళాలి, కాస్తంత కాలక్షేపం చేయాలి, ఉత్సాహంగా గడపాలి అన్న ఆలోచనలు ఏర్పడతాయి. విందు వినోద కార్యక్రమాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. మంచి వాళ్లతో స్నేహం చేస్తే మనకి మంచి అవకాశాలు లభిస్తాయని కొంతమంది తెలిసి తెలియని వ్యక్తులతో స్నేహం చేయాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో పార్టిసిపేట్ చేయగలుగుతారు. మంచి మార్కులను సంపాదించుకోగలుగుతారు. ఉన్నత పదవుల కోసం చేసే ప్రయత్నాలు, ఇచ్చే ఇంటర్వ్యూలు అనుకూలంగా ఉంటాయి. ఈ వారం మిథున రాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు దుర్గాదేవి అష్టోత్తరాన్ని పఠించండి. అవకాశం ఉన్నవారు నాగబంధం అనే కుంకుమతో, సుమంగళి పసుపు అనే పసుపుతో అమ్మవారికి అర్చన జరిపించండి. ఈ పసుపు కుంకాలను ఇంట్లో వాళ్ళందరూ ధరించవచ్చు. మీకు షాప్ ఉన్నట్లయితే ఆ షాపుకు బొట్టుగా ఇవి పెట్టండి. జనాకర్షణ ఏర్పడుతుంది, నరదిష్టి తొలగిపోతుంది. సాయంత్రం వేళ గుగ్గిలంతో ధూపం వేయండి.